నమస్తే, నేను Ratna pilla, Janasena పార్టీ తెలంగాణ. హిందూ దేవుళ్ళ గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. సార్, మీరు మాట్లాడేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఇది నాయకుడి యొక్క కర్తవ్యం. అందులో కూడా మీరు తెలంగాణ రాష్ట్రానికి సీఎం స్థాయిలో ఉన్నారు. సో మీ వ్యక్తి మాటల్లో, మీ మాటల్లో గౌరవం అనేది ఉండాలి. ప్రజల విశ్వాసాన్ని రాజకీయ కోణంలో చూడడం అనేది చాలా తప్పు. అది నాయకత్వం అనిపించుకోదు. అలాగే నాయకత్వం లక్షణాలే కాదు. ప్రజల భావోద్వేగాలను చిన్న చూపు చూడడం అనేది చాలా తప్పు. హిందువుల ఆత్మీయతని అవమానించడం, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని కించపరచడం వంటిదే కదా. సో హిందూ మతం గురించి మాట్లాడడం అనేది మన సంస్కృతి పరంపరల యొక్క భావోద్వేగానికి ప్రతీకలవి. సో అలాంటి చోట్ల మీరు రాజకీయంగా కలిపి మాట్లాడడం అనేది మీ స్థాయిని తగ్గిస్తుంది. సీఎం గారి మాటలు అంటే ఒక బలం ఉండాలి, నిజాలు మాట్లాడాలి. కానీ మీరు మీ పరిపాలనలో మీరు తీసుకొచ్చే మార్పు గురించి మాట్లాడండి, భవిష్యత్తు గురించి మాట్లాడండి, రాష్ట్ర ప్రజలకు చేసే మాటల గురించి మాట్లాడండి. అంతేగాని హిందువుల విశ్వాసాన్ని రాజకీయ ఆయుధంగా చేసుకోవడం అనేది ఏ మాత్రం కరెక్ట్ కాదు.